లోక్సభ ఎన్నికలు ముగిసిన తర్వాత నుంచి ముందుకే దూసుకువెళ్తున్న దేశీయ స్టాక్ మార్కెట్స్ అదరగొడుతున్నాయి. జూన్లో సెన్సెక్స్ 7 శాతానికి పైగా పెరగ్గా జులై ఆరంభంలో కూడా లాభాల్లోనే మొదలయ్యాయి. ఈ వార్త చదివే సమయానికి బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ సెన్సెక్స్ 200 పాయింట్లకు పైగా లాభంతో 79,250 మార్క్ వద్ద ఉంది. ఇదే సమయంలో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ సూచీ నిఫ్టీ 70 పాయింట్ల లాభంతో 24,080 పాయింట్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఈ క్రమంలోనే కొన్ని స్టాక్స్ లాభాల్లో, మరికొన్ని నష్టాల్లో ఉన్నాయి. హెవీ వెయిట్ షేర్లలో అనిశ్చితి కనిపిస్తుంది. అయితే లాభ నష్టాలతో సంబంధం లేకుండా ఐపీఓలు అదరగొడుతున్నాయన్న సంగతి తెలిసిందే. ఇవాళ మార్కెట్లో లిస్ట్ అయిన ఓ ipo బంపర్ ప్రీమియం నమోదు చేసింది. అదే శివాలిక్ పవర్ కంట్రోల్ లిమిటెడ్. ఇది ఇవాళ NSE SME ఎక్స్చేంజ్లో లిస్ట్ అయింది. ఇష్యూ ధర 100 రూపాయలతో చూస్తే ఏకంగా 211% ప్రీమియంతో 311 రూపాయల వద్ద లిస్ట్ అయింది. అక్కడితో ఆగలేదు, మళ్లీ అప్పర్ సర్క్యూట్ కొట్టి 325.90 వద్ద ఆల్ టైమ్ హైని నమోదు చేసింది. ఇక్కడ ప్రీమియం వాల్యూ 225 శాతానికి చేరింది. దీంతో తొలి రోజే స్టాక్ 225% పెరిగిందనమాట. ఇక ఈ ipo కొనుగోలు కోసం ఒక్కో లాట్ కింద కనీసం 1200 షేర్లు కొనుగోలు చేయాలి. ఇష్యూ ధర 100 రూపాయలతో చూస్తే పెట్టుబడి 1.20 లక్షలు. ఇక లిస్టింగ్ ప్రైస్తో చూస్తేనే 311 రూపాయల వద్ద ఇన్వెస్టర్ల సంపద 3,73,200 రూపాయలకి చేరింది. ఇక్కడ లాభం 2.5 లక్షలకు పైగానే ఉంది. ఇక మళ్లీ అప్పర్ సర్క్యూట్ కొట్టగా 325 వద్ద చూస్తే 2,71,080 రూపాయల లాభం వచ్చింది. ఇక్కడ మొత్తం చేతికి 3,91,080 రూపాయలు అందింది. ఈ ipo subscription June 24న మొదలైంది. జూన్ 26తో ముగిసింది. ఇన్వెస్టర్లు ఈ ipo కోసం ఎగబడ్డారని చెప్పొచ్చు. ఏకంగా 257 రెట్ల స్పందన లభించింది. గ్రే మార్కెట్లో కూడా మంచి ప్రీమియం అయితే చూపించింది. దీంతో ఇది అదిరిపోయే లాభాల్ని అందిస్తుందని ముందే అర్థమైంది. గ్రే మార్కెట్లో చూస్తే ఒక్కో షేరుపై 225 రూపాయలుగా చూపించగా అదే రీతిలో వాస్తవ రూపం దాల్చింది. ఇక్కడ కూడా ఒక్కో షేరుపై 225.90 వచ్చింది. తాజా షేర్ల జారీ ద్వారా ఏకంగా 64.32 లక్షల షేర్లను ఇష్యూ చేసింది. ఇక కంపెనీ విషయానికి వస్తే ఇది LT and HT electric panels తయారు చేస్తూ ఉంటుంది. దాదాపు 20 ఏళ్లకు పైగా అనుభవం ఉంది. క్వాలిటీ, డిజైన్, ప్రోడక్ట్ డెవలప్మెంట్ పై ప్రధానంగా దృష్టి సారిస్తూ ఉంటుంది.